Ini nanti mana? Ah, ni apa nanti? Ini nanti. Lelaki pues... ini nak rajumari. Lelaki macam cakap lain. Hmm, bah. కడుపునిండా తాగి ఎండాలైందిరా తాగి చాలా రోజులు అయింది కదా కొంచెం కళ్ళు తిరుగుతున్నా నాకు మాత్రం జరగట్లేదు నీకు ఏది తిరుగుతాయి మామిలాడు అబ్బా ఇంకి నీకు ఎంత కావాలంటే అది తాగు కానీ తాగినట్టు మాత్రం ఉండు తాగితే ఎలా ఉంటారు తాగితే తాగినట్టే ఉంటారు ఇది కొంచెం కంట్రోల్ తప్పునాడు రోయ్ లైక్ టూ హెవ్ ఎనీథింగ్ ఎస్ ఆ నిశ్చేకాకు నాకు అర్థమైంది బాగోదు వాళ్ళ ఇంటికి మనం వచ్చాం కదా అర్థం చేసుకో రాను చూడు తయారు అమ్మా హే గాయిస్ ఆమ్స్కింగ్ యూ యూ వాంట్ ఎనీథింగ్ లెక్ట్ మీ

హిందీ వరల్డ్ పాపం తెలుగు రాకపోయినా ఏదో మాడండి రయ్యా మన ఉన్న రోగం తెలుగు వచ్చిన రానట్టు అదేమిటి ఇదేమిటి అరి అరి అదే లే ఉంటుంది పైన లే ఉంటుంది మనకెందుకురా ముగ్గుంది మందు అయిపోయింది మందు తాగడానికి కాదు రావునా ఇప్పుడు ఆడపిల్ల అంటే మన శ్రావణిలాగా ఓ పద్ధతిగా మాట్లాడేది అర్థం అవుతూ ముద్దువాదువా ఉంటే మనకు కూడా రకమైన ఫీలింగ్ మిమ్మల్ని ఎన్నిసార్లు ఎన్ని కేసుల నుంచి బయటపడేశానో మీ అందరికీ బాగా తెలుసు అది నాకు ఎంత రిస్కో కూడా మీకు తెలుసు ఇప్పుడు నా లైఫ్ డేంజర్లో పడింది దానికి కారణం ఈ ఫోటోల్లో ఉన్న నలుగురు కుర్రాళ్ళు ఆ అమ్మాయి నన్ను నేరసరిగా ప్రూవ్ చేసే ఎవిడెన్స్ వాళ్ళ దగ్గర ఉంది అది తీసుకుని రాజ్భవన్కి వెళ్తున్నారు ఇప్పుడు నేను మీకు ఇచ్చిన అమౌంట్ జస్ట్ అడ్వాన్స్ మాత్రమే ఇంకా మీకు ఎంత కావాలన్నా ఇస్తాను ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు రాజ్భవన్ కు వెళ్ళక ముందే చచ్చిపోవాలి నువ్వేం ఫిగర్ చూసుకుంటాం కాసు సుల్తాన్ బజార్ దూల్పేటలో మన పోరగాళ్ళందరినీ చెయ్యి రాజ్ భవన్ కెళ్ళే రాస్తాలని బ్లాక్ చేయాలా నీకు బుద్ధున్నా నువ్వు ఇక్కడ ఓలే ఆడుతున్నావు అక్కడ రాజభవన్ చుట్టూ ఆవిడ మనసులు కాస్తారా అడికి వెళ్ళడం చాలా కష్టం గ్యాంగటిక ఎవ గుర్తుపట్ట క జాగృత అన్న అన్నే ఈ ఒలి రంగులో ముర్షలందని చూస్తుంటే గుర్తుపట్టొసాన కష్టం అవుతందన్న బాగా అలిసిపోయారు కదా ఈనా చాలు హిస్టారికల్ ప్లేస్ ఫోర్ట్ ఫోర్ట్లో జరగాల్సిన డీల్ మిస్ అయిపోయింది నో ప్రాబ్లం భవన్ దిస్ ఇస్ ఆల్సో హిస్టారికల్ ప్లేస్ కమాల్ గివ్ మీ ద క్యాసెట్ పోలీసు వై ఉండి పోరంబోక్పల్ అనేది చేశావు నిన్ను మరతేయటానికి ఇది రైట్ ప్లేస్ రై సోరు బాబు ఈ క్యాసెట్ తీసుకెళ్లి గవర్నర్ గారికి ఇచ్చేరా ఈ సంగతి నేను చూసుకుంటాను అనాలిసి ఎమ్మిదిగా కేంక్ యూ ఇప్పుడు డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ ఆంధ్రప్రదేశ్ పోలీస్ అకాడమీ నుండి రెండు వేల మూడు రెండు వేల నాలుగు సంవత్సరంలో తమ బాధ్యతలను నిర్వర్తించడానికి సిద్ధమైన నలభై రెండవ బ్యాచ్ పోలీస్ అధికారులకు నా అభినందనలు తెలియజేస్తున్నాను పోలీస్ అధికారులు కాకముందే ఈ రాష్ట్రంలో అతి కీలకమైన కేసును పరిష్కరించిన కె వెంకటేశ్వరరావు ఎల్ సూరిబాబు కె వెంకటరమణ సి వీరభద్రములను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను వీళ్ళకి ప్రభుత్వం తరఫున విశిష్ట సేవా పథకాలను ప్రకటిస్తూ ఐ వెల్కమ్ దే మంద డయాస్ టు రిసీవ్ ది మెడల్ ఆల్ దిస్ థ్యాంక్ యూ సార్